దేశంలో ఆడవాళ్ల దారుణాలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. అక్రమ సంబంధాల పేరుతో honeymoon trip, rum, cool drink అంటూ ఆఖరికి తినే కూరలో కూడా విషం కలిపేసి మొగుళ్లను లేపేస్తున్నారు. అయితే అలాంటి ఆడజాతి ఆణిముత్యమే అయిన ఒక అమ్మాయి చూడ్డానికి సినిమా హీరోయిన్లా ఉండి తన కామపిచ్చతో, అందంతో ఎంతోమందితో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని అడ్డొచ్చిన భర్తలను, బంధువులను తన లవర్స్తో కలిసి లేపేస్తూ వెళ్ళింది. దాంతో ఈ కామపిశాచి గురించి తెలిసి ఆ ఊరివాళ్లతో పాటు పోలీసులు కూడా షాకైపోయారు. ఉత్తర్ప్రదేశ్లోని ఝాన్సీలో జరిగిన ఈ దారుణమైన సంఘటన గురించి ఈరోజు మీ అందరికీ చెప్పబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది జూన్ 24, 2025. ఝాన్సీ పోలీస్ స్టేషన్కు కొంతమంది పోలీస్ ఇన్ఫార్మర్స్ ఫోన్ చేసి హినానీ తహ్రాలీ అనే ఊరిలో ఒక దొంగ దొంగతనం చేసి హైవే మీదకు వస్తున్నాడు అని చెప్పారు. దాంతో పోలీసులు అలర్ట్ అయ్యి ఎంతో రద్దీగా ఉన్న ఆ హైవే మీద చాలా కష్టపడి బ్యారికేడ్స్ పెట్టి ఆ దొంగ కోసం గస్తీ కాశారు. ఇక కాసేపటికే ఆ దొంగ అటుగా రాగా అతను పోలీసులు పెట్టిన బ్యారికేడ్స్ దగ్గర తన బైక్ని ఆపి తన బ్యాగ్లో ఉన్న తుపాకీతో పోలీసులను బెదిరించి అక్కడి నుండి పారిపోయాడు. దాంతో ఆ పోలీసులు ముందు చెక్పోస్టు వద్ద ఉన్న పోలీసులకు విషయం చెప్పి అలర్ట్ చేయటంతో వాళ్లంతా గన్స్తో రెడీగా ఉన్నారు. ఇక కాసేపటికే ఆ దొంగ చాలా స్పీడ్గా అటువైపు వచ్చి గన్తో బెదిరించాలి అని చూడగా పోలీసులు కూడా గన్స్ చూపించటంతో ఆ దొంగ భయపడి కంగారులో పోలీసుల వైపు కాల్పులు జరిపి అక్కడి నుండి తప్పించుకున్నాడు. అయితే పోలీసులు వెంటనే అతన్ని ఫాలో అయ్యి వాడిమీద కాల్పులు జర్పగా అతనికి మోకాల్లో ఒక బుల్లెటు, భుజానికి ఒక బుల్లెటు తగిలి కింద పడిపోయాడు. ఇక అతని దగ్గర ఉన్న బ్యాగ్ని ఓపెన్ చేసి చూడగా అందులో ఎన్నో బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు ఉన్నాయి. దాంతో పోలీసులు అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో ఈ నగలు ఎక్కడ్నుండి తీసుకొచ్చావ్ అని అడగగా హినానీ తహ్రాలిలోని ఒక ఇంట్లో ఒక ముసలావిడ్ను చంపి ఆమె ఇంట్లో దొంగతనం చేసి వచ్చాను అని చెప్పాడు. దాంతో పోలీసులు వెంటనే అతన్ని పట్టుకొని ఝాన్సీ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఇక వెంటనే అతను చెప్పిన ఊరికి వెళ్లి ఆ ఇంట్లో చూడగా ఇల్లు మొత్తం చిందరవందరగా ఉంది. ఇక లోపలికి వెళ్లి చూడగా అక్కడ వాళ్లకు తుపాకీ కాల్పుల వల్ల చనిపోయి ఉన్న ఆ ఇంటి పెద్ద సుశీలాదేవి శవం కనబడింది. అయితే పోలీసులు మొదట ఈ కేస్ని దొంగతనం కోసం జరిగిన హత్య మాత్రమే అని అనుకున్నారు. కాని చుట్టుపక్కల ఉండేవాళ్లను ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్లకు ఆ ఇంటి చిన్న కోడలు పూజా జాదవ్ మీద అనుమానమొచ్చింది. దాంతో ఈ హత్య చేసి పారిపోవాలని చూసిన దొంగ అనిల్ వర్మని, పూజా జాదవ్ని పోలీసులు తమ స్టైల్లో విచారించగా అసలు నిజం బయటపడింది. ఇక వివరాల్లోకి వెళితే పూజా జాదవ్ తన 16వ వేటై ఒక అబ్బాయిని ప్రేమించి ఇంట్లో వాళ్లను ఎదిరించి పెళ్లి చేసుకుంది. అలా అతనితో 3 ఏళ్లు కాపురం చేసిన తరువాత ఆమెకు మరో వ్యక్తితో పరిచయమేర్పడగా భర్తకు తెలియకుండా పూజ అతనితో ఎఫ్ఐ నడిపింది. ఇక ఈ విషయం కొద్ది రోజుల్లోనే భర్తకు తెలియటంతో అతన్ని ఎలాగైనా చంపేయాలని పూజ తన లవర్తో కలిసి ప్లాన్ చేసి ఒక కిరాయి హంతకుడితో డీల్ మాట్లాడుకుంది. అలా ఒకరోజు అతను పూజా ఇంటికి వచ్చి పూజ కళ్లముందే ఆమె భర్తను చంపాలని చూశాడు. కాని ఆమె భర్త ఎలాగోలా అక్కడి నుండి తప్పించుకొని పూజా మీద పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాడు. ఇక ఆ కేసు పరంగా పూజ కోర్టు చుట్టూ కొంతకాలం తిరిగి ఎలాగోలా బెయిల్ సంపాదించింది. ఇక అలా పూజ కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడే ఆమెకు తన ల్యాండ్ ఇష్యూ మీద కోర్టుకు వచ్చిన కళ్యాణ్ పరిచయమయ్యాడు. అలా ఆ పరిచయం కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారి అది ఎఫ్ఐఆర్లా కన్వర్ట్ అయ్యి ఇద్దరూ కొంతకాలం తర్వాత పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాడు. కాని వాళ్ల పెళ్లికి కళ్యాణ్ ఇంట్లో వాళ్లు ఒప్పుకోపోవటంతో కళ్యాణ్ తన ఇంట్లో నుండి బయటకు వచ్చేసి పూజాను పెళ్లి చేసుకొని వేరే ఇంట్లో కాపురం పెట్టాడు. అలా ఒక 2-3 ఏళ్లు గడిచిన తర్వాత కళ్యాణ్ ఇంట్లో వాళ్లు తమ కొడుకు పెళ్లిని యాక్సెప్ట్ చేసి కోడల్ని తీసుకొని ఇంటికి రమ్మని చెప్పారు. దాంతో కొద్ది రోజుల తర్వాత కళ్యాణ్ పూజాను తీసుకొని తన ఇంటికి వెళ్లాడు. అలా అత్తారింట్లో పూజ అడుగుపెట్టిన రోజు నుండే ఆ ఇల్లు సానెకొంపలాగా శ్మశానంలాగా మారుతూ వచ్చింది. పూజ ఆ ఇంట్లోకి వెళ్లిన కొంతకాలం వరకు అంతా బాగానే జరిగింది. ఆమె అత్త సుశీలాదేవి కూడా తన చిన్న కోడల్ను బాగానే చూసుకునేది. అయితే ఆ తరువాతే పూజ తన టాలెంట్ చూపించడం మొదలుపెట్టింది. చిన్నగా తన పెద్దబావ సంతోష్ను తన అందాలతో లైన్లో పెట్టేసి భర్తకు తెలియకుండా బావతో ఎఫైర్ స్టార్ట్ చేసింది. అలా వీరిద్దరూ ఎఫైర్ నడుపుతున్న టైంలోనే పూజా భర్త కళ్యాణ్ సడన్గా ఒక రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అయితే మామూలుగా అమ్మాయిలు తమ భర్త చనిపోతే తమ అమ్మవాళ్ల ఇంటికి వెళ్ళిపోతారు. కాని కామంతో కళ్ళు మూసుకుపోయిన పూజ మాత్రం తన బావ కోసం అత్తారింట్లోనే ఉండిపోయింది. దాంతో ఇక ఆ రోజు నుండి పూజ అడ్డూ అదుపు లేకుండా తన పెద్ద బావతో ఎఫ్ఐ నడుపుతూ ఒక బిడ్డను కూడా కనింది. అయితే ఈ విషయం తప్పు అని తల్లి చెప్పిన సంతోష్ పూజా మైకల్లో పట్టించుకోలేదు. దాంతో సంతోష్ భార్య తన ఇద్దరు పిల్లల్ను తీసుకొని ఆ ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఇక అప్పట్నుండి పూజాను ఎవ్వరూ ఆపలేకపోయారు. అలా కొంతకాలం గడిచాక పూజా కన్ను తన చిన్నబావ మీద కూడా పడింది. దాంతో ఇంట్లో పెద్దబావ లేనప్పుడు చిన్నబావతో ఎఫ్ఐఆర్ స్టార్ట్ చేసింది. చిన్నబావ భార్య అమాయకురాలు కావటంతో ఆమె ఈ విషయంలో ఏమీ చేయలేకపోయింది. అలా ఇద్దరు బావలతో పూజ ఒకే ఇంట్లో ఎఫ్ఐఆర్ నడిపించింది. అలా కొన్ని రోజులు గడిచాక పూజ చనిపోయిన తన భర్తకు సంబంధించి ఆస్తిలో కొంత భూమి ఉండగా అది అమ్ముకొని వేరే చోట ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని పూజ ప్లాన్ చేసింది. ఇక ఆ భూమి ఇంకా తన మామయ్య పేరు మీదే ఉండగా ఆ భూమిని ఎలాగైనా దక్కించుకోవాలి అని పూజ తన మామయ్యను తన అందాలతో లోబర్చుకొని ఆయనతో కూడా ఎఫైర్ పెట్టుకుంది. దాంతో కొన్ని రోజుల్లోనే పూజకు కొంత భూమి రాసి ఇచ్చాడు. ఇక అది అమ్ముకోవటం కోసం తన ఇద్దరు బావలు కూడా అభ్యంతరం చెప్పలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆమె మామయ్య అనుమానాస్పదంగా చనిపోయాడు. దాంతో పూజ అత్త సుశీలాదేవికి ఇంట్లో ఇలా జరగటానికి పూజానే కారణమని తెలుసుకొని మొదట తన పెద్ద కొడుకుతో మాట్లాడి అతను పూజాను వదిలిపెట్టి తన భార్యాపిల్లల్ని ఇంటికి తెచ్చుకోవాలని గట్టిగా చెప్పింది. ఇక ఆ తరువాత చిన్న కొడుకుతో కూడా పూజా గురించి వార్నింగ్ ఇచ్చి పూజాను కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పింది. దాంతో పూజ ఇంట్లో ఉన్న బంగారం, వెండి నగలు తనకు కావాలి అని చెప్పింది. దానికి సుశీలాదేవి ఒప్పుకోలేదు. దాంతో పూజ తన అక్క కామిని దగ్గరికి వెళ్లి మొత్తం విషయం చెప్పింది. ఇక ఈ కామిని ఏమీ మామూలుది కాదు. మొగుణ్ణి వదిలేసి ఎన్నో ఎఫర్ట్స్ పెట్టుకొని కామిని తన పేరుకి సార్థకం చేసుకుంది. అయితే పూజ తన సిచ్యువేషన్ గురించి కామినికి చెప్పి తన అత్తను చంపేయాలి అని చెప్పింది. దాంతో కామిని తన లవర్ అనిల్ వర్మని పూజాకు పరిచయం చేసి అతనితో కలిసి సుశీలాదేవి మర్డర్కి ప్లాన్ చేశారు. అలా ఆ ప్లాన్ ప్రకారం జూన్ 24న రాత్రి ఇంట్లో ఎవ్వరూ లేని 9 గంటల సమయంలో అనిల్ ఆ ఇంట్లోకి వెళ్లి ఇంట్లో ఉన్న పూజ పెట్టబావ నాటు తుపాకీతో సుశీలాదేవిని చంపి ఇంట్లో ఉన్న బంగారు వెండి నగలను ఒక బ్యాగ్లో వేసుకొని వెళ్లిపోతున్నప్పుడే అనిల్ పోలీసులకు దొరికిపోయాడు. అయితే ఈ కేసు గురించి పోలీసులకు పూర్తి డీటెయిల్స్ దొరకగా పూజా గతం గురించి ఎంక్వైరీ చేయగా ఆమెకు మొదటి పెళ్లికి ముందే తన బావతో మరియు మరో వ్యక్తితో కూడా ఎఫ్ఐఆర్ ఉండేదని పోలీసులకి తెలిసింది. ఇక పూజ ఆల్రెడీ తన మొదటి భర్తను చంపాలని చూసింది కాబట్టి చనిపోయిన తన రెండవ భర్త మరియు తన మామయ్యల చావుల వెనుక పూజాహస్తం ముందేమే అనే కోణంలో ఇప్పుడు పోలీసులు మళ్లీ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఇక రాబోయే రోజుల్లో ఈ కేసులో ఎన్ని నిజాలు బయటపడతాయో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, కామపిశాచి పూజా జాదవ్ కిల్లింగ్ కేసు గురించిన స్టోరీ. తన గురించి తెలిసాక ఆమె మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.